విత్తనం నుండి పంట పండే వరకు చేసే ప్రయాణం ఎప్పుడూ అంత సులభం కాదు. మిరప పంటకు ప్రతిరోజు కొత్త సవాళ్లు ఎదురవుతూ ఉంటాయి. ప్రతి దశలో బూడిద తెగులు, ఆకుమచ్చ తెగులు మరియు కాయకుళ్ళు పంటను ఆశించి నష్టపరుస్తుంటాయి. ఈ తెగుళ్లు పంట దిగుబడిని మరియు నాణ్యతను తగ్గించుటకు దోహదపడతాయి. ఈ తెగుళ్ల నుండి మిరప పంటను రక్షించి రైతులకి మెరుగైన రాబడిని అందించడానికి బాయర్ ప్రవేశపెడుతుంది ఫార్ములా త్రీ. ఇది మిరప పంట ఆకులను, పూత మరియు కాయలను పూర్తిగా సంరక్షిస్తుంది. మరి ఈ ఎఫ్ త్రీ సంరక్షణ అంటే ఏమిటి? మిరప పంటలో మొదటి మరియు ప్రధానమైన దశ ఆకుల సంరక్షణ. ఆకులు మొక్కకి బలం. ఇవి ఆరోగ్యకరమైన పంటకు పునాది వేస్తాయి మరియు కిరణజన్య సంయోగక్రియ ద్వారా సూర్యరశ్మిని ఆహారంగా మారుస్తాయి. నాటిన నలభై నుండి యాభై ఐదు రోజులకు ఎకరాకు వంద నుండి నూట ఇరవై గ్రాముల నెటివోను పిచికారీ చేయడం వల్ల ఆకుమచ్చలు మరియు బూడిద తెగులు వంటి రోగాల నుండి ఆకులను కాపాడుతుంది. ఇది కొత్త కొమ్మలు రావడానికి పునాది వేస్తుంది మరియు మొక్కను బలపరుస్తుంది, పంటను సరైన దిశలో పెడుతుంది. రెండవ ప్రధానమైన దశ పూత సంరక్షణ. ఏ రైతుకైనా వికసించే పువ్వులు గొప్ప ఆశకు చిహ్నం. విత్తిన యాభై ఐదు నుండి డెబ్బై రోజుల తరువాత ఎకరాకు రెండు వందల మిల్లీలీటర్ల ఎసర్బో మందును పిచికారీ చేయడం వల్ల మిరప మొక్క ఆకులు మరియు పువ్వులు రెండు ఆరోగ్యంగా ఉంటాయి. పువ్వులు ఎక్కువ సంఖ్యలో వికసిస్తాయి మరియు వాటి రంగు మరింత ప్రకాశవంతంగా మారుతుంది. ఇది ఎక్కువ పరాగ సంపర్కానికి దోహదం చేస్తుంది మరియు మంచి పిందె మరియు కాయ ఏర్పడడానికి దోహదపడుతుంది. బూడిద తెగులు మరియు కాయకుళ్ళును నియంత్రిస్తుంది. ఫలితంగా ఎసర్బో పువ్వుల సంఖ్యను పెంచడమే కాకుండా మొక్క మరియు కాయలను దృఢంగా చేస్తుంది. ఇప్పుడు అత్యంత కీలకమైన దశ మొదలవుతుంది, కాయ సంరక్షణ. విత్తిన డెబ్బై నుండి ఎనభై ఐదు రోజులకు లూనా ఎక్స్పీరియన్స్ ఎకరాకు రెండు వందల మిల్లీలీటర్ల చొప్పున పిచికారీ చేయడం వల్ల మిరపకాయల నాణ్యతను పెంచుతుంది మరియు బూడిద తెగులు, కాయకుళ్ళు మరియు కోసిన తరువాత వచ్చే కాయకుళ్ళు వంటి రోగాల నుండి కాపాడుతుంది. లూనా ఎక్స్పీరియన్స్ తో పంట సురక్షితంగా ఉండడమే కాకుండా అధిక మార్కెట్ విలువను కూడా పొందుతుంది. మిరప పంటను ఆకుల నుండి పూత మరియు కాయ వరకు అడుగడుగునా సంరక్షించినప్పుడు రైతు కష్టానికి నిజంగా ప్రతిఫలం లభిస్తుంది. ఎఫ్ త్రీ సంరక్షణ నెటివో, అసర్బో మరియు లూనా ఎక్స్పీరియన్స్ ని సరైన సమయంలో నలభై నుండి ఎనభై ఐదు రోజులలో మరియు సరైన మోతాదులో వాడడం ద్వారా మీ మిరప పంటకు పూర్తి సంరక్షణ లభిస్తుంది. మీ కష్టానికి తగిన ఫలాలు అందుతాయి మరియు పంట మీ అంచనాలను అందుకుంటుంది. ఎఫ్ త్రీ సంరక్షణ మీ మిరప పంటకు పూర్తి సంరక్షణ. ఆకులు, పూత మరియు కాయలకు రోగాల నుండి సంపూర్ణ సంరక్షణ.